ఎల్హెచ్ఆర్పిసిఐఎల్ హ్యూమన్ రైట్స్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ చైర్మన్ చరమాన మోహన్ రావు మరియు వనం ఫౌండేషన్ చైర్మన్ శ్రీరాములు ఆధ్వర్యంలో సంయుక్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఘనంగా జరిగింది. అధ్యక్షులు శ్రీరాములు మాట్లాడుతూ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి మరియు అంబేద్కర్ ఆశయాలు ఎంతో గొప్పవని తెలియజేశారు.
గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ విఆర్సి సెంటర్లో మేము ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు వనం శ్రీరాములు, వనం ఫౌండేషన్ చైర్మన్. పోతే అంబేద్కర్ గారు ఒకే ఒక మాట చెప్పాడు ప్రజలకి, ఏమని? మీ బిడ్డలకు మీరు విద్యను నేర్పండి, మీరు ఆస్తుపాస్తులు సంపాదించి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ విద్య వాళ్ళకి ఆస్తులను సంపాదించి పెడుతుంది అని చెప్పని అంబేద్కర్ గారు ఎంతో గొప్పగా ఆయన ఈ దళిత వర్గాలకు ఇచ్చినటువంటి మెసేజ్ చాలా ఉన్నతమైంది. కాబట్టి అంబేద్కర్ ఆశయాలను మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకొని పోవటానికి మా వంతు కృషి మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఓకే.